Hi guys, welcome to Telugu Constructions. మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి నూట ముప్పై మూడు గజాలలో కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్కి ఇండిపెండెంట్ బోర్ ఉంటుంది. అదేవిధంగా హౌస్ లోన్ కూడా రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో లాస్ట్కి వచ్చేసి మీకు ఈ హౌస్ యొక్క లొకేషన్ చెప్తాను, ప్రైస్ చెప్తాను. అదేవిధంగా ఈ హౌస్లో వాడిన మెటీరియల్స్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మనము నూట ముప్పై మూడు గజాలలో కట్టడం జరిగింది. పార్కింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా నాలుగు సైడ్ల మీకు సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగింది. హౌస్ చూసుకున్నట్లయితే ఇందులో వాడిన మెటీరియల్స్ వచ్చేసి చాలా మంచి మెటీరియల్స్తో ఇది హౌస్ని కట్టడం జరిగింది. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే అండి. రెండు బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక హాల్ ఉంటుంది. అదేవిధంగా ఇండిపెండెంట్ బోర్ కూడా ఉంటుంది. మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా రావడం జరుగుతుంది టూ బెడ్రూమ్స్కి వచ్చేసి చిల్డ్రన్, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్స్కి. అదేవిధంగా ఈ హౌస్ చూసుకున్నట్లయితే మనకు చాలా మంచి క్వాలిటీతో మీకు ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసి టోటల్ గ్రానైట్స్ వేయడం జరిగింది. అదేవిధంగా ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే చాలా మంచి డిజైన్తో మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విత్ రూఫ్ లైట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ప్లంబర్ వర్క్ కావచ్చు, అదేవిధంగా ఏ టు జెడ్ మీకు డోర్స్ కావచ్చు, ఏ టు జెడ్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్స్ మీకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇందులో వాడిన స్టీల్స్ మనం స్టీల్ చూసుకున్నట్లయితే టోటల్ వచ్చేసి టీఎంటీ స్టీల్ వాడడం జరిగింది. అదేవిధంగా సిమెంట్ కూడా అల్ట్రా సిమెంట్ వాడడం జరిగింది. మనకు మంచి బెస్ట్ మంచి క్వాలిటీ మెటీరియల్స్ యూనిక్గా మనం డిజైన్ చేసి ఇవ్వడం జరిగింది. ప్రైస్ కూడా మీకు మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ ప్రైస్ ఏం ఉండదండి ఈ హౌస్కి వచ్చేసి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మీకు ఎగ్జాక్ట్లీ మహబూబ్ నగర్లోని ఎస్ఆర్ నగర్లో నియర్ ఎంవీఎస్ కాలేజ్ నియర్గా ఉంటుందండి. మనకు లక్కీ వెంచర్లో ఉంటుంది. అదేవిధంగా మంచి రీజనబుల్ ప్రైస్లోనే మీకు ఇల్లు రావడం జరుగుతుందండి. ఇల్లు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి మీరు కాల్ చేయగలరు. అదేవిధంగా హౌస్ కూడా మంచి మెటీరియల్స్తో మంచిగా మీకు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. హౌస్ వచ్చేసి లాస్ట్ వరకు చూడండి. మీకు హౌస్ నచ్చినట్లయితే నా నంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా ఈ హౌస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేసేటప్పుడు మీకు ముందుగానే నోటిఫికేషన్ రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. దాంతోపాటు ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి చాలా మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయగలరు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్కి వచ్చేసి మంచి మెటీరియల్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా సెట్ బ్యాక్ చూసుకున్నట్లయితే ఈ హౌస్కి సెట్ బ్యాక్ వచ్చేసి మనకు నార్త్ సైడ్ వచ్చేసి త్రీ ఫీట్ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. అదేవిధంగా ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకు four three feet six inches ఉంటుంది. అదేవిధంగా మనకు సౌత్ సైడ్ చూసుకున్నట్లయితే టూ ఫీట్స్ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. సెట్ బ్యాక్ కూడా చాలా బాగుంటుంది. పార్కింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా మీకు వెహికల్ పెట్టుకోవడానికి పార్కింగ్ కూడా చాలా పెద్దగానే ఉంటుంది. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి మంచి వ్యూలో ఉంటుందండి. అదేవిధంగా మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ హౌస్ విషయానికి వచ్చినట్లయితే మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుందండి. ఫ్యూచర్లో కూడా మనం ఒకవేళ మనం కట్టుకోవాలనుకుంటే జీ ప్లస్ వన్ పైన కూడా ఒకటి మనం కట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు నచ్చినట్లయితే నా నంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా వీడియో వచ్చేసి లాస్ట్ వరకు చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయగలరు. Thank you, thank you everyone.